Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకి క్లియరెన్స్ సేల్లో మంచి లెహెంగా బ్లౌజెస్ తీసుకొచ్చాము. మీకు కనుక చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఈ ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కనుక సెవెన్ ఇయర్స్ బేబీస్ ఉంటే వాళ్ళకి యూస్ అవుతుంది. అండ్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వన్ బై వన్ చూసేద్దాం. ఈ లెహెంగా బ్లౌజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ టు సెవెన్ ఇయర్స్కి వస్తుందండి. Seven years lehenga blouse, umbrella skirt ఉంటుంది. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. ఫుల్ బ్లౌజ్. ఇంత మంచి కలెక్షన్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీసే అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, గ్రీన్ కలర్లో ఉందండి. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. సెల్ఫ్ పైన ఇలా బార్డర్ వస్తుంది. Beautiful collection. Skirt వచ్చేసి ఇలా నాడా టైప్లో ఉంటుంది. మీకు కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Just eight hundred free ship అండి. All over India free ship ఉంటుంది. మీరు ఇవే లెహెంగా బ్లౌజెస్ని మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మేము పిక్స్ కూడా పంపిస్తాము. మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి పంపించి మీరు మంచి మార్జిన్ కూడా ఎర్న్ చేయొచ్చు. ఈ లెహెంగా బ్లౌజెస్ని రీసేలింగ్ కూడా చేయొచ్చండి. నచ్చిన వాళ్ళు పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవన్నీ రెడీ టు షిప్లో ఉన్నాయండి. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఆర్గంజా అంబ్రెల్లా స్కర్ట్ అండి. ఈ ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. మిడిల్లో ఇలా పోట్లీ బాల్స్ ఉంటాయి. బ్లౌజ్కి ప్రిల్స్ ప్రిల్స్ వస్తాయి. హ్యాండ్స్ ఈ విధంగా ఉన్నాయండి. బ్లాక్ విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో సూపర్ ఉందండి. ఇది కూడా సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. దీని ప్రైస్ కూడా same, just eight hundred free ship అండి. All over India free ship ఉంటుంది. మీరు రీసేలర్ కనుక అయితే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఏం చేయొచ్చండి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్, బ్యూటిఫుల్ కలెక్షన్. చూడండి ఎంత బాగుందో. Semi silk skirt. ఈ స్కర్ట్ బ్లౌజ్ వచ్చేసి రా సిల్క్లో ఉంటుంది. డిజైన్ ఈ విధంగా ఉందండి. మిడిల్లో పోట్లీ బాల్స్ ఉంటాయి. బ్లౌజ్కి ఇలా కట్ వస్తుంది. ఇలా బూటీస్ కూడా ఉంటాయి, గోల్డ్ బూటీస్. బ్యాక్ ఓపెన్. నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ ఉంటుంది ఈ విధంగా. ఈ స్కర్ట్ అండ్ బ్లౌజ్కి కూడా just eight hundred rupees. Seven to eight years బేబీకి సరి. బ్లౌజెస్ అన్నీ రెడీ టు షిప్ అండి. జస్ట్ మీకు త్రీ టు ఫైవ్ డేస్లో డోర్ డెలివరీ అవుతాయి. ఇది కూడా eight years, seven to eight years skirt. చూడండి ఎంత బాగుందో గ్రీన్ స్కర్ట్. ఈ గ్రీన్ స్కర్ట్కి ఎల్లో కలర్ బార్డర్ వచ్చింది. ఈ బార్డర్లో మ్యాచ్ అయ్యేలాగా బ్లౌజ్ ఈ విధంగా ఉంది. బ్లౌజ్కి ఇలా నెక్ దగ్గర ప్యాచ్ కూడా వచ్చిందండి. ఈ బ్యూటిఫుల్ లెహెంగా బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మీకు ఇంత మంచి కలెక్షన్ వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. All over India shipping available అండి. మీకు all over India free ship వస్తుంది. స్కర్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. Different colour different colour organza పైన ఇలా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. దీంట్లో మ్యాచ్ అయ్యేలాగా టమాటా రెడ్ కలర్లో మంచి హ్యాండ్స్ ఉన్నాయి. Designer hands, Baahubali hands, skirt and blouse చూడండి ఎంత బాగుందో. ఈ క్రాప్ టాప్కి కూడా జస్ట్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ బేబీకి సరిపోతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. మంచి అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. Navy blue with gold colour, antique gold కలర్లో ఉందండి. ఈ నేవీ బ్లూ పైన సాఫ్ట్ ఆర్గంజా పైన ఇలా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ ఉంది. ఈ అంబ్రెల్లా స్కర్ట్కి ప్యాచప్గా ఈ బ్లౌజ్ వస్తుంది. నెక్ దగ్గర ఈ ఈ డిజైన్ ఉంటుందండి. Raw silk blouse, queen hands ఉంటాయి. దీని కాస్ట్ కూడా same just eight hundred rupees, seven to eight years baby, all over India shipping free అండి. మీరు కరీంనగర్ లోకల్ వాళ్ళైతే డైరెక్ట్ మా షాప్కి వచ్చి తీసుకోవచ్చు. మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది షాప్కి వచ్చి తీసుకున్న వాళ్ళకి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి ఎల్లో కలర్, ఎల్లో కలర్కి ఇలా పింక్ కలర్ బార్డర్ ఉంది. పోచంపల్లి డిజైన్లో ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మిడిల్లో ఇలా ఫ్లవర్ ఉంది. చూడండి ఎంత బాగుందో, ఎల్లో అండ్ పింక్ కలర్. ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి దేనికైనా యూజ్ అవుతుంది. మీరు ఆఫర్లో తీసుకుంటే ఏ పండగకైనా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ కృష్ణాష్టమి ఉంది, ఇంకేముంది,
వినాయక చవితి, దసరా.
వినాయక చవితి ఉంది, దసరా ఉంది. ఏ దేనికో ఒకదానికి యూజ్ అవుతుంది కదండి. ఆఫర్స్ అన్ని వేళలో రావు కదా. ఇదైతే క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు ఇంత తక్కువ కాస్ట్కి వస్తుంది. మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎందుకంటే మరిన్ని ఆఫర్స్ కోసం. Thank you, bye bye.